హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి సో దట్ మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఈరోజు నేను ఎనకాలం సమ్మర్ వచ్చింది కదండి సమ్మర్ వచ్చింది కాబట్టి మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలి కాబట్టి నేను అల్లం మామిడికాయ పచ్చడి పెట్టబోతున్నా కొంత లెక్క చెప్తున్నా కేజీల లెక్క సేమ్ ఇదే కొలతో పెట్టుకొని మామిడికాయలు తీసుకొని మంచి మీడియం సైజు మీరు ఏవి పెట్టుకుంటారు అవి మీరు ఏ ఏ మామిడికాయలు పెట్టుకున్నా జర మీడియం సైజు ఉంటాడు చూసుకోండి టెంకా అన్ని ముక్కలకి వస్తుంది నీట్గా గడిగి తుడిచి ఆరబెట్టి ముక్కలు కొట్టించుకొచ్చుకోండి ఇవి రెండు కేజీల ముక్కలండి రెండు కేజీల ముక్కలు కొలత చెప్తున్నా కేజీ లెక్క కేజీల లెక్క ఇగో ఇట్లా ఇల్లే జీడు లేకుండా తీసేసుకోవాలి నీట్గా తుడుచుకొని ఇట్లాంటి పొర లేకుండా తీసేసుకోవాలి ఇట్లా ఈ ముక్కలకు జీడు వచ్చినా కూడా జీడు కూడా తీసేసుకోవాలండి తీసేసుకొని తేటకు దూడుచుకొని ఇట్లా ముక్కలు తేటకు దూడిచి పక్కన పెట్టుకోవాలి సేమ్ ఇట్లే పెట్టుకోండి ఇవి రెండు కేజీల ముక్కలండి రెండు కేజీల కొలత చెప్తున్నా టేస్ట్ బాగుంటుంది మంచిగా సంవత్సరం కంటే ఎక్కువ నిలువ ఉంటుంది కలర్ బాగుంటుంది మంచిగా ఉంటుందండి రెండు కేజీల మామిడికాయ ముక్కలకి కేజీం బాగు పల్లి ఆయిల్ అయితే మంచిగా సరిపోతుందండి మంచిగా సరిపోతుంది పల్లి ఆయిల్ ఆయిలే వాడుకోవాలి పచ్చడికి పల్లి ఆయిల్ అయితే టేస్ట్ బాగుంటుంది ఇది వేడి చేసుకోవాలి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ పండుగ గాగాలండి పండుగ గాగినాక ఆయిల్ మంచిగా పండుగ గాగిందండి మంచిగా వేడైంది ఇప్పుడు ఇలా ఆవాలు జీలకర్ర ఇవన్నీ పోపులు స్టవ్ మీద ఉన్నప్పుడు వేసుకోవద్దు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆయిల్ పక్కకు తీసుకోవాలి ఇప్పుడు వేడి ఆయిల్ నూనె ఇప్పుడు మంచిగా పండుగ కాసుకొని ఇప్పుడు పక్కకు తీసుకున్నాం కదండి ఇలా పెట్టుకొని ఎందుకంటే స్టవ్ మీదనే వేసినాం అనుకో ఆవాలు దిలకర వెంటనే మాడిపోతాయి కింది తీసినాక వేసుకోవాలి ఇప్పుడు రెండు కేజీల మామిడికాయలకి రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి ఇవన్నీ ఒకసారి ఇట్లా అనుకోవాలి మంచిగా పండుగ మగ్గుతున్న చూడండి స్టవ్ మీదనే వేసినాం అనుకో వెంటనే మాడిపోతాయి ఇలా పొట్టు తీసి మంచిగా ఒక గుప్పడ నెల్లిపాయలు వేసుకోవాలండి కొట్టు వేసినాయి గుప్పడ ఎల్లిపాయలు వేసుకోవాలండి ఎల్లిపాయలు మంచిగా ఆయిల్ కొద్దిగా సల్లారనాక వేసుకోవాలండి దింపంగానే ఎల్లిపాయలు వేసినాం అనుకో మాడిపోతాయి ఇంకో ఇట్లా పండుగ కావాలి ఎల్లిపాయలు కొద్దిగా ఆయిల్ సల్లారనాక వేసుకోవాలి ఇప్పుడు ఆయిల్ మంచిగా ఈ ఎల్లిపాయలు పండుగైనా ఈ నూనె మంచి గోరెచ్చగా అయిందండి ఇప్పుడు ఈ నూనె గోరెచ్చగైనాక లైట్గా ఉన్నప్పుడు ఇప్పుడు రెండు కిలోల మామిడికాయ ముక్కలకి కిలో ఎల్లిపాయలు కిలో అల్లం రెండు కలిపి అరకిలో పడతాయి ఇగో కిలో అల్లం మంచిగా నీటి గడుక్కొని గీరి తుడిచి ఆరబెట్టుకొని ఇట్లా ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టుకోవాలండి ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న అల్లం ఇల్లు వేసుకోవాలి మంచిగా లైట్గా ఉన్నప్పుడు వేసుకోవాలి లేకపోతే మాడిపోతుంది అల్లం అంతే వేసుకోవాలి మంచిగా కలుపుకోవాలండి ఇదంతా ఆయిల్ మొత్తం సల్లారేసరికి ఇది మంచిగా పండుగ అవుతుంది ఆయిల్ వేడి ఉన్నప్పుడు వేస్తే అల్లం అంతా మాడిపోతుంది ఈ నూనె అంతా సల్లారేసరికి మంచిగా పండుగ అవుతుంది అల్లం మంచిగా మగ్గుతుంది ఆయిల్ మంచిగా సల్లారింది కదండి అల్లం గిట్ట పండుగ మగ్గింది గిట్ట ఆయిల్ మంచిగా చల్లడినప్పుడు రెండు కేజీల మామిడికాయల ముక్కలల్లా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా తేటగా అలా కొద్దిగా ఒక పావు కేజీ అంతా ఆయిల్ పోసుకోవాలి ఫస్ట్ ముక్కలకు ఆయిల్ పట్టిస్తే కాయ మెత్తబడకుండా మంచిగా కలుస్తుందండి ముక్కలకి అంత ఆయిల్ పడితే ముక్క మెత్తబడదు మంచిగా గట్టిగా ఉంటుంది టేస్ట్ బాగుంటుంది ఇట్లా ఆయిల్ పోసి కలుపుకుంటే మంచిగా ముక్కలు మొత్తం దటట్టు కలుపుకోవాలి ఇప్పుడు ముక్కలకి అంతా ఆయిల్ పట్టించుకున్నాం కదండి ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి ఒక బేసన్ తీసుకోవాలండి ఇట్లా ఒక బేసన్ తీసుకోవాలండి తీసుకొని ఇలా మనం అన్నీ కలుపుకొని ముక్కలు కలుపుకుంటే ముక్కలకు బాగా పడుతుంది అన్నీ ఒక్కసారి పడతాయి ఇప్పుడు ఇలా రెండు కేజీల మామిడికాయ ముక్కలకి ఆరు వందల యాభై గ్రాముల కారం వేసుకోవాలండి ఆరు వందల యాభై గ్రాముల ఉప్పు వేసుకోవాలండి ఇప్పుడు కిలో అల్లం పోపులు వేసుకున్నాం కదండి మిక్సీ బట్టి కిలో ఎల్లిపాయలల్ల ఒక గుప్పడు పోపు లేసిన కిలో ఎల్లిపాయలల్ల ఒక గుప్పడు పోపులు లేసినా ఒక గుప్పడన్నీ ఇట్లా ఉట్టి ఎల్లిపాయలు వేసుకోవాలి మిగతాయి ఎల్లిపాయలు మొత్తం ఇట్లా కచ్చిపెచ్చ మిక్సీ పట్టుకొని వేసుకోవాలి రెండు కిలోల మామిడికాయ ముక్కలకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి ఇప్పుడు రెండు కేజీల మామిడికాయ ముక్కలకి రెండు టేబుల్ స్పూన్ల మెంతి పిండి వేసుకోవాలండి ఏంచి మంచిగా పొడి కొట్టుకొని వేసుకోవాలి రెండు టేబుల్ స్పూన్ల మెంతి పొడి వేసుకోవాలి ఏంచి మిక్సీ పట్టుకున్న పొడి రెండు కేజీల మామిడికాయ ముక్కలకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర పొడి వేసుకోవాలి రెండు కేజీల మామిడికాయ ముక్కలకి రెండు టేబుల్ స్పూన్ల ఆవుపిండి వేసుకోవాలి ఇవన్నీ కలిసిందాక మంచిగా కలుపుకోవాలండి ఇట్లా అన్నీ కలిసిందాక ఇట్లా సపరేట్ బేసన్లో కలుపుకుంటే మంచిగా ముక్కలకి అన్నీ ఒకేసారి పడతాయండి అంత ఇట్లా కలుపుకోవాలి చేయితోటే కలుపుకోవాలి బాగా కలుస్తుంది ఇప్పుడు ఈ ముక్కలు తీసుకోవాలండి ఇప్పుడు ఈ ముక్కలు తీసుకొని కలుపుకున్న కారం అంతా ఇవన్నీ కలుపుకుందంతా ఈ ముక్కలలో పోసుకోవాలి మీకు అల్లవెల్లిపాయలు వెల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలనిపిస్తే ఒక అద్దపా అల్లం ఒక వెల్లిపాయలు ఎక్కువ వేసుకోవచ్చు చేయితోటే కలుపుకోవాలి ఇదంతా ముక్కలు పట్టినాక మొత్తం కలుపుకోవాలి ఇట్లా అంతా కలిసిందాక మంచి కలుపుకున్నాం కదండి ఇట్లా కలుపుకోవాలి మంచిగా ఇప్పుడు మనం కార్చి చల్లార్చుకున్నాం కదా ఈ ఆయిల్ అంతా పోసుకోవాలి మంచిగా ఆయిల్ అంతా పోసుకున్నాం కదండి ఇదంతా మంచిగా కలిచినాక కలుపుకోవాలి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి అంతా ఇట్లా దాకా కలుపుకోవాలండి ఇట్లా మంచిగా అంతా కలుపుకున్నాం కదండి ఇదంతా ఇట్లా జాయిలో పెట్టుకోవాలి ఇక జాడి కూడా దేనికైనా పచ్చడి కలిపేటప్పుడు దేనికి తడి లేకుండా చూసుకోవాలి తడి ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది బూజు వస్తుంది అంతా మంచిగా కలుపుకొని ఇట్లా ఒక జాడిలో పెట్టుకోవాలి ఇదంతా జాడ పెట్టుకున్నాం కదండి పచ్చడి మంచిగా మూత పెట్టుకోవాలి జాడి మీద ఒక తెల్లటి క్లాత్ అయినా ఏదైనా క్లాత్ కాటన్ని మంచిగా చూసి ఇట్లా వేసుకొని ఇట్లా మూత కట్టుకోవాలండి ఇట్లా మంచి క్లాత్ కట్టుకొని మూడు రోజుల దాకా ఇట్నే పక్కన పెట్టుకోవాలండి పక్కన పెట్టుకొని మూడో రోజు కలుపుకోవచ్చు మూడు రోజుల దాకా ఇట్నే పక్కన పెట్టుకోవాలి మన పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి ఇప్పుడు మూడు రోజులు అయింది ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి ఇప్పుడు మూత తీసుకున్నాం కదండి చూసుకోవాలి పచ్చళ్ళు మనం ఏ పచ్చడి పెట్టుకున్నా ఇగో ఇట్లా పైనుంచి ఇట్లా ఆయిల్ తేలాలండి ఆయిల్ తేలితే ముక్కలు మునిగేటట్టు ఆయిల్ ఉంటే పచ్చడి మంచిగా నిలువు ఉంటుంది సంవత్సరం కంటే ఎక్కువనే మంచిగా ఖరాబ్ కాకుండా ఉంటుంది కలర్ బాగుంటుంది టేస్ట్ బాగుంటుంది ఇప్పుడు ఈ పచ్చడి ఒక బేసన్ తీసుకొని మళ్ళంతా బయటికి తీసుకొని కలుపుకోవాలండి మూడో రోజు పచ్చడి అంతా ఇట్లా ఒక బేసిన్లో తీసుకొని మంచిగా అంతా మళ్ళీ కలుపుకోవాలండి ఉప్పు కారం అంతా మంచిగా ఇప్పుడు చూసుకోవాలి మంచిగా కలుపుకోవాలి అంతా కరగలిచిన దాకా ఇదంతా మంచిగా గలిచిన దాకా కలుపుకోవాలండి ఎప్పుడైనా మనం జాలిలో పచ్చడి పెట్టినప్పుడు మూత తీసి చూసుకున్నప్పుడు పైనంగా నూరుగా ఉన్నట్టయితే ఉప్పు గీత తక్కువ ఉన్నట్టు కారం తక్కువ ఉన్నట్టు చూసుకోవాలండి చూసుకొని ఇప్పుడే కలుపుకోవాలి ఏదైనా ఉప్పు కారం తక్కువ అయితే ఇదంతా మంచిగా గలుపుకున్నాం కదండి ఇప్పుడు మంచిగా మాడకాయ ముక్కలు అంతా మంచిగా గలుపుకున్నాం కదండి ఇదంతా ఇప్పుడు మనం రోజు వాడుకోవడానికి కొంచెం ఇట్లా ఒక డబ్బలు పెట్టుకొని బయటలో పెట్టుకొని రోజు వాడుకోవడానికి పెట్టుకోవాలండి కొద్దిగా రోజు వాడుకోవడానికి బాక్స్లో తీసుకున్నాం కదండి ఇదంతా మళ్ళీ జాడే పెట్టుకోవాలి ఇప్పుడు ఇదంతా మంచిగా గలుపుకున్నాం కదండి ఇక ఇది మొత్తం ఇప్పుడు జాడే పెట్టుకోవాలి మళ్ళీ ఇట్లా మూడో రోజు తీసుకొని ఇట్లా కలుపుకొని మళ్ళీ జాడలు పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి ఇట్లా మూత పెట్టుకొని క్లాత్ వేసుకొని మంచిగా కట్టుకోవాలండి కట్టుకొని పక్కన పెట్టుకోవాలి మంచిగా కొద్ది కొద్దిగా తీసి రోజు వాడుకోవాలి ఇట్లా క్లాత్ కట్టుకొని మంచిగా పక్కన పెట్టుకోవాలండి రోజు వాడుకోవడానికి కొద్ది కొద్దిగా తీసి వాడుకోవాలి పచ్చడికి ఎప్పుడైనా తడి తగలొద్దండి వాటర్ కానీ తడి తోటి కానీ తడి స్పూన్ తోటి కానీ తీసుకోకూడదు అట్లయితే పచ్చడి ఖరాబ్ అవుతుంది పచ్చడి మంచిగా కలిపి అంతా జాడో పెట్టుకున్నాక ఇలా ఇదే బేసన్లో మంచిగా అన్నం వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి అంతా పచ్చడి కలుపుకొని జాడలో పెట్టుకున్నాక అదే బేషన్లో ఇట్లా అన్నం వేసుకొని కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి మన అమ్మమ్మలు మన అమ్మ వాళ్ళు అప్పుడు పచ్చడి పెట్టినప్పుడు ఇట్లా కలిపి మంచిగా నఫురం ముద్ద పెట్టేది ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉండేది మీరు కూడా పచ్చడి పెట్టినప్పుడు ఇది మిస్ కాకండి ఇట్నే కలుపుకొని తినండి ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది నేను ఆల్రెడీ అల్లం పచ్చడి ఆవాల పచ్చడి పెట్టి మన ఛానల్ అప్లోడ్ చేసినండి అవి కూడా చూసి పెట్టుకోండి టేస్ట్ బాగున్నాయి బాగా ఆ పుల్లి వీడియో ఈ వీడియో కింద ఇస్తా చూసి అవి కూడా చేసుకొని పెట్టుకోండి బాగుంది అని టేస్ట్ బాగున్నాయి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి కామెంట్ చేయడం మర్చిపోకండి